Welcome to Arunodaya veg kitchen. ఈరోజు వీడియోలో అమ్మవారికి నైవేద్యంగా సమర్పించే కొబ్బరి అన్నం తయారీ విధానాన్ని ఈ వీడియోలో చూద్దాం. ఈ కొబ్బరి అన్నం prasadamగానే కాకుండా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కూడా తయారు చేసుకోవచ్చు. కమ్మగా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కొబ్బరి అన్నం తయారీకి ముందుగా ఒక కప్పు బియ్యం తీసుకుని శుభ్రంగా 2 సార్లు వాష్ చేసుకోవాలి. ఇప్పుడు బియ్యం ఉడికించుకోవడానికి కొబ్బరి పాలు రెడీ చేసుకుందాం. ఒక కొబ్బరి చెక్క తీసుకుని ఈ విధంగా సన్నగా తరుక్కుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీనిలో నుంచి 2-3 స్పూన్లు కొబ్బరి తురుమును పక్కకు తీసుకుని అట్టే పెట్టుకోవాలి. ఇప్పుడు దీనిలో ఒక కప్పు వాటర్ పోసుకుని కొబ్బరి పాలు తీసుకోవడానికి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా వడగట్టుకుంటే కొబ్బరి పాలు వస్తాయి. చూసారుగా, ఈ విధంగా రెడీ అయ్యిందిగా. మనం ఒక గ్లాసు బియ్యం తీసుకున్నాం కాబట్టి 2 గ్లాసులు కొబ్బరి పాలు వచ్చేలాగా సెట్ చేసుకోవాలి. ఈ విధంగా స్పూన్తో గట్టిగా ప్రెస్ చేస్తే కొబ్బరి పాలు కిందకి దిగుతాయి. రెడీ చేసుకున్న ఈ పాలును 2 గ్లాసులు ఈ రైస్లో వేసుకుని కలుపుకోవాలి. ఇప్పుడు ఈ కొబ్బరి పాలతోనే బియ్యం మెత్తగా ఉడికించుకోవాలి. అన్నం ఇలా ఉడికిన తర్వాత వేడిగా ఉన్నప్పుడే సరిపడినంత ఉప్పు, కొద్దిగా ఆయిల్ వేసుకుని కలుపుకోవాలి. ఇప్పుడు కొబ్బరి అన్నంలోకి పోపుని రెడీ చేసుకుందాం. 3 స్పూన్స్ ఆయిల్ వేసుకుని 1 స్పూన్ శనగపప్పు, 1 స్పూన్ మినప్పప్పు, హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకుని ఫ్రై చేసుకోవాలి. పోపు ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఒక గుప్పెడు జీడిపప్పులు దీనిలోనే వేసుకుని ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా పోపు వేగిన తర్వాత ఫ్రై చేసుకుంటే జీడిపప్పులు మాడిపోకుండా ఉంటాయి. ఇప్పుడు దీనిలోనే 2 ఎండుమిరపకాయలు ఈ విధంగా చిన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇలా పోపు బాగా ఫ్రై అయిన తర్వాత దీనిలో 3 పచ్చిమిరపకాయలని ఈ విధంగా సన్నగా చీరుకుని కొద్దిగా కరివేపాకు 2 వేసుకోవాలి. ఈ పోపులోనే లాస్ట్లో కొద్దిగా కొబ్బరి తురుము కూడా వేసుకుని కలుపుకోవాలి. ఇప్పుడు ఉడికిన అన్నంనంతా దీనిలో వేసుకుని కలుపుకుంటే ఎంతో రుచికరమైన కొబ్బరి అన్నం రెడీ అయిపోయింది. ఆల్రెడీ దీంట్లో కొద్దిగా ఉప్పు వేసుకున్నాం కాబట్టి ఇంకా ఉప్పు వేయవలసిన అవసరం లేదు. అవసరమైతే చూసుకుని వేసుకోవాలి. అంతేనండి, అమ్మవారి నైవేద్యానికి ఎంతో కమ్మనైన కొబ్బరి అన్నం రెడీ అయిపోయింది. మీరు కూడా ఈ విధంగా ట్రై చేస్తారుగా. మరొక మంచి వీడియోతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కితే నేను వీడియోస్ పెట్టగానే నోటిఫికేషన్ వస్తుంది.